దివ్యాంగ మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ మోటార్ వాహనాలకు సంబంధించినటువంటి న్యూస్ చాలా వైరల్ అవుతోంది. కానీ వెబ్సైట్లో అయితే మనకి ఇంకా దరఖాస్తు చేయడానికి లింక్ అనేది ఎనేబుల్ కాలేదు. అంటే ఆ లింక్ ఇంకా ఓపెన్ కావడం లేదు. కానీ ఎందుకు పెడుతున్నారు అని అంటే, కావలసినటువంటి ఆ అప్లికేషన్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసుకోవడానికని ఇందులో మీకు పెట్టడం జరిగింది. మీరు కావాలంటే చూడండి, ఇక్కడ ఏపీడిఎస్సిఏసి ఈ వెబ్సైట్లోనే మనము దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనము లింక్ని ఓపెన్ చేస్తూ ఉంటే మీకు న్యూస్ పేపర్లో వచ్చిన తర్వాత మాత్రమే మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఇక్కడ లింక్ ఎనేబుల్ చేయబడుతుంది అనేటువంటిది మీకు ఇచ్చాడండి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక్కసారి మనం గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మోటారైజ్డ్ త్రీ వీలర్స్ అని ఉంది కదా, దీన్ని మనం ఇక్కడ క్లిక్ చేస్తే చిట్ట చివరిలో మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏమని ఇచ్చారని అంటే చూడండి, ఇక్కడ online applications will be allowed when the scheme is permitted permitted by an advertisement in newspaper అని ఉందండి. కాబట్టి మీరు ఎవరు తొందరపడాల్సినటువంటి అవసరం లేదు. మనకు న్యూస్ పేపర్లో వస్తుంది. వచ్చిన తర్వాత నుంచి మాత్రమే మనము మోటార్ వాహనాలకి మనం దరఖాస్తు చేసుకోవడానికి ఇక్కడ లింక్ అనేది అక్కడ ఓపెన్ అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఏమేమి దరఖాస్తులు అటాచ్మెంట్కి కావాల్సినటువంటివి ఏమేమి మీరు అప్లికేషన్స్ రెడీ చేసుకోవాలి, మీ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనే దాని గురించి ఇంతకుముందు మనం ఒక వీడియో చేయడం జరిగింది. తప్పనిసరిగా ఎల్ఎల్ఆర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి, లేదా డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే ఎల్ఎల్ఆర్ ఉండాలి ముందు. సో అందరూ కూడా ఎల్ఎల్ఆర్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఎల్ఎల్ఆర్కి కావాలని అంటే మీకు ఫామ్ వన్ ఏ అనేది ఉంటుంది. అది తర్వాత మీ ఆధార్ కార్డు, తర్వాత మీ సదరం సర్టిఫికేట్ తీసుకొని ఆర్టీఐ ఏజెంట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు దరఖాస్తు చేయడం జరుగుతుంది. లేదా అలా కాదు, ఫామ్ వన్ ఏ మీరు మెడికల్ సర్టిఫికేట్ అంటారు దాన్ని. డాక్టర్ గారితో మీకు నేను పీడిఎఫ్ కూడా నేను మీకు జనరేట్ చేసి ఇక్కడ మీరు కావాలని అంటే నాకు ఫోన్ చేస్తే నేను మీకు పంపించడం జరుగుతుంది. సో మీరు దాన్ని రెడీ చేసుకొని నాకు ఫోన్ చేస్తే నేనే ఎల్ఎల్ఆర్కి ఆన్లైన్లో అప్లై చేస్తాను. ఓకేనా అండి? ధన్యవాదాలు.